Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈరోజు చాలా మంది అండి డబ్బు పిచ్చపట్టి అనేక మంది అనేక రంగాలలో డబ్బులు సంపాదించాలి అన్న దురాశతో చాలా మంది పాపంలో పడిపోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. గమనించండి ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 5 నుంచి 6 వచనాలు మీరు గమనిస్తే, దురాశను, కామాతురతను, అపవిత్రతను, జారత్వమును, ధనాపేక్షను మీరు చంపివేయండి అని అపొస్తలుడైన పౌలు ఓ మాటను రాసి ఉంచాడు బైబిల్లో. గమనించండి ప్రియులారా, ఈరోజు ధనము నీ బ్రతుకుకు ఉపయోగపడాలి తప్ప ధనం కోసమే మీరు బ్రతకూడదండి. గమనించండి ప్రియులారా, ఈరోజు డబ్బు పిచ్చి మీద, డబ్బు వ్యామోహం ద్వారా ప్రజలను చంపేవాళ్ళు ఉన్నారు, ప్రజలను కొట్టేవాళ్ళు ఉన్నారు, ప్రజలను నిందించే వాళ్ళు ఉన్నారు, అనేకమైన బోటకు మాటలతో ప్రజలను వేధించే వాళ్ళు ఉన్నారు. ఎందుకోసమో తెలుసా? అది డబ్బు కోసం. గమనించండి, డబ్బు బైబిల్ సెలవిస్తుంది, ధనాపేక్ష సర్వనాశనానికి మూలము. నిజమే, ఈరోజు డబ్బు కావాలని నువ్వు ఆశపడాలి. ఎందుకు? కుటుంబాన్ని బ్రతికించుకోవడానికి, కుటుంబాన్ని నడిపించుకోవడానికి, కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి డబ్బు నీకు ఉపయోగపడుతుంది తప్ప ఆ డబ్బు నిన్ను పరలోక రాజ్యానికి చేర్చనే చేర్చదు. గమనించండి క్రైస్తవులారా, ఆత్మీయులారా, సహోదరులారా, ప్రియులారా, గమనించండి, డబ్బు పరలోకాన్ని చేర్చదు. ఇది మీకు ఖచ్చితంగా తెలుసు. మరి డబ్బు కోసం ఎందుకు అంత ఎంపర్లాట పడుతున్నారు? డబ్బు కోసం ఎందుకు అంత పరుగులు తీస్తున్నారు? డబ్బు కోసం ఎందుకు అంత దుర్నీతి కార్యాలలో నింపబడి ఉన్నారు? గమనించండి, డబ్బు ఎంత సంపాదించినప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా మీరు పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళలేరు. డబ్బు మిమ్మల్ని పరలోక రాజ్యానికి చేర్చదు అన్న వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలి. ఈరోజు చాలా మంది డబ్బు కోసం ఎంతో నీచమైన, తుచ్చమైన అడుగులు వేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. గమనించండి, డబ్బు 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 డబ్బే కావాలి అని తల్లిదండ్రులను కూడా, ఆప్తులను కూడా, శ్రేయోభిలాషులను కూడా, స్నేహితులను కూడా, బంధువులను కూడా దూరం చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. గమనించండి, మొన్న ఈ మధ్య తెలంగాణ ప్రాంతంలో నేను ఒక వార్త విన్నాను. ఆ వార్త వినగానే నా గుండె చలించిపోయింది. ఏంటి ఆ వార్త అంటే, తల్లిదండ్రులు సంపాదించి వారి కూడబెట్టుకున్న ఆస్తి కోసం ఆ తల్లి చచ్చిపోతే ఆస్తి ఎవరికి రావాలి అని తేల్చకుండా ఆ శవాన్ని ఎత్తకూడదు, ఆ శవాన్ని అంత్యక్రియలు చేయకూడదు అని ఇంటి దగ్గరే ఆ ఊర్లోనే 2 రోజులు నిలిపేశారంట చచ్చిపోయిన తల్లిని. ఎంత దౌర్భాగ్యం అండి. ఆస్తి కోసం ఆ తల్లిని, చనిపోయిన తల్లిని అంత్యక్రియలు చేయకోకుండా ఆ ఊర్లో నిలిపివేసిన కొడుకులు కూతురులు ఏమనాలి? గమనించండి, ఆస్తి కుటుంబాల్లో చిచ్చు పెడుతుంది. డబ్బు బంధువుల మధ్య అసమాధానాన్ని కల్పిస్తుంది. గమనించండి ప్రియులారా, ఈరోజు ఆస్తే కావాలి, ఈరోజు డబ్బే కావాలి, ఈరోజు నాకు అదే కావాలి అని అన్నప్పుడు దేవుడు నాకు కావాలి అని రక్షణ ఎందుకు తీసుకున్నట్లు, క్రైస్తవులుగా ఎందుకు చలామణి అవుతున్నట్లు? మీరు గమనించండి ప్రియులారా, ఒక్క నిజం చెప్తాను వినండి. మీరు ఒకవేళ క్రైస్తవుడుగా ఉంటే, మీరు ఒకవేళ బాప్తీసం తీసుకొని యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి యేసయ్య కావాలి అని మీరు తీర్మానంతో మీ జీవితాన్ని మొదలు పెడితే డబ్బు మీ జీవితంలో ఒక భాగం అవ్వడానికి వీల్లేదు. మీ జీవితం అంతా యేసయ్య భాగం అయిపోవాలి. మీ జీవితాన్ని యేసయ్య రూల్ చేయాలి. మీ జీవితం మీద యేసయ్యకి అధికారం మీరు ఇవ్వాలి. యేసయ్య మిమ్మల్ని నడిపించాలి అని మీరు కోరుకోవాలి. డబ్బు నన్ను నడిపించాలి, డబ్బు మీద ఆధారపడాలి, డబ్బే నాకు కావాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా క్రైస్తవులుగా చలామణి అవుతున్నారు, కానీ క్రైస్తవులు కానే కాదు. క్రైస్తవ సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారేమో. డబ్బు లేకపోతే నేను బ్రతకలేనండి అని అనేవాళ్ళు ఉన్నారేమో. డబ్బు లేకపోతే నేను నడవలేనండి అని అనేవాళ్ళు ఉన్నారేమో. డబ్బు లేకపోతే నేను ఆరోగ్యం క్షేమంగా ఉండదండి అని అనేవాళ్ళు ఉన్నారేమో. కానీ గమనించండి ప్రియులారా, డబ్బు లేకపోయినా నా దేవుడు బ్రతికించగలడు. దానికి రుజువే నేను. గమనించండి ప్రియులారా, డబ్బు లేకుండా, ధనము లేకుండా, ఆస్తులు లేకుండా ఈరోజు నేను నా కుటుంబం పోషించబడుతుంది అని అంటే అది ఖచ్చితంగా దేవుని కృపే అని చెప్పాలి. గమనించండి, దేవుని కోసం ప్రయాసపడండి, దేవునిని వెంబడించండి, దేవుని చిత్తానుసారంగా మీరు ముందుకు వెళ్ళండి. నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.